తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల 2.03 లక్షల కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసింది. ఇది దీర్ఘకాలికంగా ఎదురుచూస్తున్న ఎంతో మంది నిరుపేదల ఆశలను చిగురింపజేసింది. అయితే ఈ కొత్త రేషన్ కార్డుదారులలో చాలా మందికి రేషన్ షాపుల వద్ద నిరాశ ఎదురవుతోంది. వారికి ప్రస్తుతం బియ్యం కేటాయించబడలేదని రేషన్ డీలర్లు చెబుతున్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వం 6 గ్యారంటీలలో ఒకటైన ఆహార భద్రత హామీని నెరవేర్చడంలో ఈ ప్రారంభ దశలో ఎదురవుతున్న గందరగోళం ప్రజల్లో అయోమయాన్ని సృష్టిస్తోంది. కొత్త రేషన్ కార్డుల మంజూరు నిరంతరం కొనసాగే ప్రక్రియ అని ప్రభుత్వం స్పష్టం చేసినప్పటికీ ప్రయోజనాల అమలు తీరుపై స్పష్టత లేకపోవడం ఆందోళన కలిగిస్తోంది.
ప్రభుత్వం విధించిన నిబంధనల ప్రకారం మే 20వ తేదీ నాటికి మంజూరైన రేషన్ కార్డులకు మాత్రమే జూన్ నెల బియ్యాన్ని కేటాయించారు. అంటే మే 20 తర్వాత కొత్త రేషన్ కార్డులు పొందిన వారు సెప్టెంబర్ నెల నుంచి మాత్రమే బియ్యం అందుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ 3 నెలల జాప్యం కొత్త కార్డుదారుల్లో తీవ్ర అసంతృప్తిని రేకెత్తిస్తోంది. ఆహార భద్రత కార్డు అనేది కేవలం బియ్యం కోసమే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి వంటి అనేక ఇతర సంక్షేమ పథకాలకు ముఖ్యమైన అర్హత ప్రమాణంగా నిలుస్తుంది. కాబట్టి ఈ కార్డులు అందినప్పటికీ బియ్యం పంపిణీలో ఆలస్యం వారి ఇతర ప్రయోజనాలపై కూడా ప్రభావం చూపుతుందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం 3 నెలల బియ్యాన్ని ఒకేసారి పంపిణీ చేస్తుంది. వానాకాలం నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ సూచన మేరకు జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించిన బియ్యాన్ని కలిపి ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 91.83 లక్షల రేషన్ కార్డుదారులకు 17,349 రేషన్ షాపుల ద్వారా నిత్యం సగటున 15 లక్షల లావాదేవీలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు 1.81 కోట్ల లావాదేవీలు పూర్తి చేసి 6.40 లక్షల కుటుంబాలకు రేషన్ పంపిణీని పూర్తి చేశారు. అంటే మొత్తం లబ్ధిదారులలో 62% మందికి రేషన్ పంపిణీ పూర్తయింది. మిగిలిన 38% మందికి జూన్ 30 నాటికి బియ్యం పంపిణీ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.
కొత్త రేషన్ కార్డుల జారీ అనేది నిరంతరం కొనసాగే ప్రక్రియ అని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీనికి ఎలాంటి గడువు లేదని ప్రకటించింది. ఇటీవల మంజూరు చేసిన 2.03 లక్షల కార్డులతో పాటు రాబోయే రోజుల్లో మరికొంతమంది అర్హులకు కూడా కార్డులు మంజూరు చేయనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. అర్హులైన ప్రతి ఒక్కరికి కార్డు వస్తుందని హామీ ఇచ్చింది. అయితే ఈ ప్రక్రియలో పారదర్శకత, కాల పరిమితితో కూడిన స్పష్టత అవసరం. ఆహార భద్రత అనేది పేదల జీవనోపాధికి అత్యంత కీలకం. బియ్యం పంపిణీలో ఎదురవుతున్న ఈ జాప్యం, కొత్త కార్డుదారుల పట్ల స్పష్టమైన సమాచారం లేకపోవడం ప్రభుత్వంపై విశ్వాసాన్ని దెబ్బతీసే అవకాశం ఉంది. ప్రభుత్వం తక్షణమే ఈ సమస్యపై దృష్టి సారించి కొత్త కార్డుదారులకు ఎప్పటి నుంచి బియ్యం అందుతుందనే దానిపై ఖచ్చితమైన ప్రకటన చేయాలి. అంతేకాకుండా బియ్యం పంపిణీకి సంబంధించిన సాంకేతిక లోపాలను సరిదిద్ది ప్రతి అర్హులు సకాలంలో ప్రయోజనం పొందేలా చూడాలి.